కూడా కాదే, ఆయన తీసుకుంటాను పక్కన.
పెట్టుబడి ముప్పై వేలు ముప్పై వేలు అది పదిహేను వేలు.
వాళ్ళు పోనీ అటు.
మందులు మూడు వందల కూలి వాళ్ళకి వేసుకున్నానికి మా ఆయన లేడు. ఒక ఎకరం తీసుకొని కౌలు చేసుకుంటే ఇది అయిందండి.
అంటే వర్షాలు ఎక్కువ పడి పంట దెబ్బతింది. మొదటిసారి అమ్మ
అటు కూర్చో శ్రీ.
ఇంకోసారి వస్తుందా
ఇంకా లేదు.
నువ్వు
లేదా? ఒక ఎకరానికి ఎంత? ఐదు బస్తాలే
ఒక ఎకరానికి ఐదు బస్తాలు.
దిగుబడి రాలేదు.
మా కష్టం యాభై లేదు, యాభై ఏళ్ళు కష్టం నేను చేస్తాను సార్.
నాగా బొమ్మ
ఏడుపే వస్తుంది మళ్ళీ నన్ను
సెక్రటరీ గారు రమ్మనండి.
మిగిలిద్దని మిగిలిద్దని నేను చేసుకున్నాను. నా చాకి
పోయింది, మీ కష్టం పోయింది, పెట్టుబడి రావటం లేదు. ఏం ధర అంటున్నారమ్మా మార్కెట్?
మార్కెట్లో కూడా రేటు మరి ఎంత ఉంటుందో, ముప్పై ఆరు వందలు ఉందో మరి ఎంత ఉందో.
ఏం పంట మనకి ఎంత వస్తుంది చూస్తామమ్మా. మా ధర కొంచెం పెంచడం.
నాదా
మామూలు పెట్టారు.
చింతకాని మండలం
అబద్ధం ఆడాలి.
రేటు మొదలు పెట్టదు, అందుకే వెనక ఉంది రేటు మొదలు. ఇప్పుడు రేటు మొదలు పెట్టింది అనుకో, మనం ఉన్నంటే గొడవ అవుతుందని ఇప్పుడు ఏమి కొనవద్దు, వాళ్ళు వెళ్ళిన దానికి మీరు బేరాలు మొదలు పెట్టద్దని
ఆడ మనిషిని సార్.
అసలు అసలు మనం వస్తామని సీసీఐకి
చెప్పారు.
సెక్రటరీ గారు, ఎనిమిదింటికి స్టార్ట్ కావాలి కదా జెండా పాట, ఎందుకు కాలేదు?
పంపారు ఇవాళ, అది విషయం చెప్పండి.
సార్ ఈనాం సార్, పత్తి మనకు ఈనాం నడుస్తుంది sir. Nine to ten thirty వరకు బిడ్డింగ్ అవుతుంది సార్. టెన్ థర్టీకి విన్నింగ్ లిస్ట్ ఇస్తాం.
మరి ఇంతవరకు మొదలు కాలే
తొమ్మిది గంటల నుంచి పదిన్నర మధ్యలో బిడ్డింగ్ చేస్తారు.
ఎందుకు? మొన్న ఎన్ని
అప్పటికి కూడా బిడ్డింగ్ కాలేదు సార్.
అయిందండి, మేము వచ్చినప్పుడు మొన్న
మొన్న అయిందిగా.
టెన్ థర్టీ ఎప్పుడైనా ఏ రోజైనా టెన్ థర్టీ సార్ ఈనాం విన్నింగ్ లిస్టు. ఆ రోజు ట్రేడర్స్ ఆల్రెడీ ఇప్పటికి తిరిగి రేట్స్ రాసుకుంటారు. రాసుకుని మనకు నైన్ టు టెన్ థర్టీ వరకు బిడ్డింగ్ చేస్తారు ఈనాం.
ఇంకా సెక్రటరీ గారు, ఆ రోజు మేము వచ్చిన సెవెన్ థర్టీకి వచ్చినాం కదా, ఆ రోజు ఎయిట్కే మొదలు ఎయిట్కే మొదలైంది కదా రేట్ వేయాలి.
ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేశారు మీరు. రోజు రోజు ఎనిమిదింటికే మొదలైంది.
అంటే వీళ్ళు
వీళ్ళు చెప్పండి కృష్ణ గారు.
కొనుగోలు స్టార్ట్ అయింది కదా సార్, కొనుగోలు ఎయిట్కే స్టార్ట్ అవుతుంది కదా.
లోపల తిరిగి రేట్లు వేసుకుంటారు సార్.
అదే
ఈ నామలో నైన్కి స్టార్ట్ అవుతుంది, కొనుగోలు ఎనిమిదింటికే స్టార్ట్ అయింది సార్.
అప్పుడు అయితే ఆయన అయిందిగా మనం వచ్చిన రోజు. అదే
రేట్ నోట్ చేసుకుని వెళ్తారు సార్.
మీరు మాయిశ్చర్ మీటర్స్ పెట్టి చెక్ చేయట్లేదు. ఏ రైతులు అడిగినా చెక్ చేయలేదంటున్నారు.
హండ్రెడ్ ఒక hundred eighty to hundred lots కొంచెం డిఫరెంట్గా ఉన్న, అంటే కొద్దిగా సమస్యాత్మకంగా ఉన్న లాట్లు కంపల్సరీ చెక్ చేస్తారు. రికార్డ్ కూడా చేస్తున్నారు సార్. రికార్డ్ కూడా మెయింటైన్ చేస్తారు. ఈ స్టా దీంట్లో స్టాఫ్ తక్కువ ఉన్నారు సార్, చాలా తక్కువ.
అది మొన్న వచ్చిన రోజు మేము అందరం వచ్చాం కదా, ఆ రోజు చెప్పాం కదా.
ఫార్టీ ఎయిట్ ఉంటే సెవెంటీన్
రేటు మేము వచ్చామని పాట ఆపారు, జెండా పాట ఆపారు అంతే కదా.
జెండా పాట లేదు సార్, పత్తిలో జెండా పాట లేదు.
ఇనాం ఇనాం.
ఓన్లీ
మరి ఈనాం కూడా ఎందుకు ఆపారు? మేము ఇప్పుడు ఎంత రేట్ వస్తుంది?
నైన్
ఏడు వేల ఐదు వందలు కావాలి. అసలు ఎంత రేట్ వస్తుంది? మీ ఈనాం స్టార్ట్ చేస్తే కదా తెలిసేది.
టెన్ థర్టీకి మనం రేట్ డిక్లేర్ చేస్తాం. ఈ లాట్కి ఎంత రేట్ పడిందని మనం విన్నింగ్ లిస్ట్ కమిషన్ దగ్గర ఇచ్చేస్తాం సార్ టెన్ థర్టీ.
మీ మీ విన్నింగ్ లిస్ట్ ఇది అనేది కాటా అవ్వదు సార్, స్టార్ట్ కాదు.
మొన్న మొన్న ఎయిట్ థర్టీకి అన్నీ అయిపోయినాయి.
వేయనీయం మనం వచ్చిన రోజు మొన్న ఎయిట్ థర్టీకి మొత్తం కొన్నారు సార్.
మొత్తం ఏం రేట్ వస్తుందని
అంటే వాళ్ళు వాళ్ళు లోపల రేట్ వేయాలంటే ప్రతి లాట్ ఐడి ఇస్తాం కదా సార్, ఐడికి ఎదురుగా వాళ్ళు రేట్ నోట్ చేసుకొని నైన్ స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు ఇప్పుడు మీరు కరెక్ట్గా నైన్ స్టార్ట్ అవుతా, మేము నైన్ వరకు ఉంటాం కానీ చూద్దాం.
మేము ఉంటాంలే.
కాదు, మొన్న ఎయిట్ థర్టీకి అయింది కదా మొన్న.
ఓ ఆరు వేలు కంటే ఎక్కువ కొనట్లేదు.
మేము వచ్చాం కదా.
రేట్ వేసుకుంటారు సార్, రేట్
ఆరు వేలు కంటే ఎక్కువ కొనట్లేదు పత్తి అసలు.
ఆరు వేల కంటే.
వేసుకుంటారు వేసుకుంటారు నోట్ చేసుకుంటారు.
మీదే ఊరు?
అమ్మపాలెం సార్.
తెచ్చావా పత్తి?
అదే అడుగుంది.
మొదటిసారా ఇంతకుముందు తెచ్చినావా?
రెండోసారి రెండోసారి
మొదటిసారి ఎంత రేట్ వచ్చింది?
ఐదు వేలు మూడు వందలకే కొన్నారు.
ఐదు వేల మూడు వందలు. ఎన్ని క్వింటాలు అమ్మావు?
ఇరవై క్వింటాలు.
ఇరవై క్వింటాలు, ఐదు వేల మూడు వందలు. ఇదే మార్కెట్. మరి చాలా తక్కువ వచ్చింది.
మరి ఇంకా వీళ్ళు కొనట్లేదు. ఏదైనా అది ఉంది ఇది ఉంది అంటున్నారు.
ఇప్పుడు రెండోసారి తెచ్చావు, ఏమంటున్నారు ఈసారి రేటు?
ఇంకా ఇంకా ఇప్పుడు పాట పాట పాడితే ఏదో ఏ రేటు నడిచిద్దో ఆ రేటు.
మరి వాళ్ళు చెప్పడం ఐదు వందలు బోనస్ ఇస్తాము, ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నాం అన్నారు కదా.
కాదన్నా, నువ్వు నన్ను నేను నెట్టేసి నేను పైకి వచ్చాను.
ఏం పని జరుగు కార్యకర్తలు జరుగు. నీకేం పని?
హర్షద్ వెనక్కిరా. మొత్తం అరవై నుంచి సార్ అయితే
రైతా? ఎక్కడ తెచ్చారు?
హర్షద్ అరవై గంటల నుంచి ఉందన్న సార్.
పత్తి తెచ్చారా? మొదటిసారా రెండోసారా? రెండోసారి. మొదటిసారి పత్తి అమ్మితే ఎంత ధర వచ్చింది? ఆరు వేల ఆరు వందలు. మరి ఏడు వేల ఐదు వందలు మద్దతు ధర కదనే
హర్షద్
ఇక్కడ అంతే అన్నారు, ఆరు వేల ఆరు వందలు అన్నారు. ఏం పేరు మీ పేరు? పుల్లయ్య గారు. ఎంత వచ్చింది దిగుబడి ఎకరానికి? నాలుగే.
రేట్ వస్తుంది.
పెట్టుబడి కూడా రాలేదు. పెట్టుబడి పైసలు గవర్నమెంట్ ఇవ్వలేదు, ధర లేక ధర లేక పెట్టుబడి కూడా వచ్చింది లేదు. అంతేనా? ఏమనుకుంటున్నారు మరి రైతులు పాపం?
ప్రభుత్వం దారుణంగా ఉందంట. ఎన్ని ఎకరాలు పెట్టారు పుల్లయ్య గారు? మూడు ఎకరాలు పత్తే పెట్టారా? మూడు ఎకరాలు పెట్టారు, నాలుగు క్వింటాలే వచ్చింది దిగుబడి. ఎందుకు వర్షాలు పడా ఎక్కువ?
వర్షాలు వర్షాల వల్ల కాపు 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 పక్క రాలేదు కాపు.
వర్షాల వల్ల క్రాప్ తగ్గిపోయింది. తేమ చూస్తున్నారా మార్కెట్ లో?
చూసినా అట్లేదు, చీకిరి పడుతున్నాం.
తూకీగా కొనడం మీరు అడగట్లేదా ఏడు వేల ఐదు వందలు మద్దతు ధర రావాలని? సీసీఐ కొనట్లేదా?
నా మార్కెట్ కొనుగోలు కేంద్రం లేదన్న మార్కెట్ సెక్రటరీ బయట బయట ఇంత పెద్ద మార్కెట్, పత్తి మార్కెట్, ఇక్కడ కొనుగోలు కేంద్రం సీసీఐ ఉండాలిగా.
సో ఎంత నష్టమైంది నీకు? ఎకరానికి ఎంత ఖర్చు అయింది?
ఎకరానికి వస్తుందండి ఒక వెయ్యి పదిహేను ఇరవై వేలు ఖర్చు అవుతుంది. పదివేలు రావచ్చు,
ఒక నిమిషం అడ్డం వస్తా నీకు అన్నా, ఒక నిమిషం అడ్డం వస్తా.
పేరు తెచ్చుకోవాలి.
నువ్వు ఇంటికి వస్తావా?
తర్వాత
ఆహా, కాదు.
పేరు వద్దండి, పేరు తెచ్చుకోవాలి, పేరు తెచ్చుకోతే
మరి ఈసారి రైతు బంధు కూడా రాలే కదా, పదిహేను వేలు ఇస్తామన్నారు కదా, ఏమంటున్నారు మరి అడిగితే?
రాలేదండి. ఏమంటారు మా చెప్పారు చెప్పారు చెప్పారండి.
మీ ఊర్లో కాంగ్రెస్ నాయకులు అప్పుడు వచ్చి చెప్పారు కదా పదిహేను ఇస్తాం మేము వస్తే అన్నారు కదా, ఇప్పుడు అడిగితే ఏమంటున్నారు?
ఏమంటారు ఇప్పుడు ఇప్పుడు మళ్ళా కేసీఆర్ ప్రభుత్వం అంటారు. మాట అసలు మారుతారు జనం. మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం అంటారు. నాలుగు సంవత్సరాలు ఎట్లా ఎట్లా ఉండాల్సిందే అనుకుంటున్నారు వాళ్ళ
నాలుగేళ్ళు ఈ కష్టాలు పడాల్సిందే మళ్ళీ
కష్టాలు పడాల్సిందే, వేసినందుకు మనం ఓటేసి ఉంటే అనుకుంటున్నారు.
అనుకుంటున్నారు. అంటే వాళ్ళు ఇయ్యరా మరి? అడగద్దా గట్టిగా వాళ్ళని మనం?
ఏమనుకున్నా చెప్పడానికి అనుకున్నారు, వేసినాక అర్థమైంది. కాంగ్రెస్ వస్తే అన్నీ వస్తే అన్ని విధంగా కూర్చొని కూర్చొని ప్రభుత్వం అసలు అసలు పోయింది, అసలు పోయింది.
అసలుకే పోయిందా?
కూర్చొని కూర్చొని సహకారం మంచిగా అని
పుల్లయ్య గారు మీరు ఇంతకి మీరే వాళ్ళు కొట్టేస్తారు కరెక్ట్ గా చెప్పు. నమ్మకం ఉండేది కేసీఆర్ రావాలనుకున్నావా?
ఎందుకంటే ఐదు ఎకరాలు ఉందండి, డబ్బులు వస్తున్నాయి, ఆ ఆస్తి రైతు బంధు డబ్బులు వస్తున్నాయి.
ఏది రైతు బంధు డబ్బులు వస్తాయి, మరి వాళ్ళు ఎక్కువ అవును అవును, మరి వాళ్ళు ఎక్కువ ఇస్తామన్నారు కదా,
ఇంతకుముందు ఏ ప్రభుత్వం లేదండి, మీరే ఇచ్చారు కదా, చేశారు. ఎక్కువ అసలు ఇయ్యరని అంటే ఎవరు ఎంత పది మంది ఒకటే ఒక్కడే ఏం గెలవలేడు.
నువ్వు ఇయ్యరు అనుకున్నావు, నువ్వు ఇయ్యరు అనుకున్నావా?
ఇయ్యరే అసలు వాళ్ళు ఇయ్యరని అనుకున్నా అనుకున్నా అన్న వాళ్ళ అన్న అంటే మాకు వస్తాయి పది ఎకరాలకి ఇస్తారు, ఐదు ఎకరాలకు ఒక దమ్ము వేశారు కాయ ఒకసారి ఒకసారి వేశారండి.
నువ్వు అనుకున్నావు.
మనకు కూడా సివిల్ సప్లై ఏం చేస్తారంటే దళారులు తక్కువ చేస్తారు. ఇమ్మీడియట్ ఐకేపీ సెంటర్ ఓపెన్ చేయగానే దానికి పోటీకి వస్తుంది. ఐకేపీ సెంటర్ తక్కువ ఏ దళారు అమ్మకూడదు ఎట్టి బస్సు. సో వాళ్ళ అప్పుడు ఐకేపీ సెంటర్ ఎక్కువ మన ఎంఎస్పీలు ఎక్కువ అవుతుంది. ఇక్కడ కూడా ఏంటంటే ఒకవేళ సీసీఐ ఉంటే గిట్ట సీసీఐ ఉంటే గిట్ట ఈ మధ్యవర్తులు సీసీఐ కన్నా ఎంఎస్పీ కన్నా తక్కువ కొనరు.
పైకి ఎక్కు, పైకి ఎక్కు.
కేబుల్ కేబుల్ రాలి కేబుల్ రాలి.
నువ్వు
ఇక్కడ ఆగదారు సార్. ఇక్కడ సీసీ ఉంటే కొన్ని ఇక్కడ సీసీ ఉంటే
ఉండమ్మా, వాళ్ళు రైతులు రమ్మను.
ఇక్కడనే సీసీ కొనుగోలు చేస్తే ఏ ఏ వ్యాపారస్తులైనా సిక్స్ కేపీఎస్ కన్నా తక్కువ కొనదు, ఎందుకంటే సిక్స్ కేపీఎస్ పెట్టుకున్నారు.
తెచ్చావా పత్తి? ఎక్కడుంది? ఇది ఇది ఎక్కు, పైకి ఎక్కు.
బాబు కొద్దిగా వెనక్కి వచ్చారు, కొద్దిగా వెనక్కి రా.
సతీష్ సతీష్ వెనక సతీష్
అది శనికిరా ఇటు వచ్చారు ఎందుకు మీరు?
కూర్చో బాబు.
ఇటు వచ్చారన్న.
ఏం పేరు? వెంకట్రావు. ఏ ఊరు? రఘునాథ్ పాలెం. ఎంత పత్తి తెచ్చారు? ముప్పై బస్తాలు.
గట్టి గట్టి
మొదటిసారా రెండోసారా? ఎన్ని ఎకరాలు పెట్టారు? రెండు ఎకరాలు. కౌలుకా సొంతమేనా? కౌలు ఎంత? మీరు కౌలుకు తీసుకున్నారా? కౌలు మీ సొంతం? మొత్తం నాలుగు ఎకరాలు ఏం పెట్టారు? మిరప తోట రెండు, పత్తి రెండు. పత్తి దిగుబడి ఎంత వచ్చింది?
కూర్చోండి కూర్చోండి
ఇరవై ఎనిమిది బస్తాలు. ఇంకో పికింగ్ ఉందా? ఒకటేసారి వర్షాల వల్ల దెబ్బతింది.
హలో, అర్థం కాలన్న,
కూలోళ్ళకి ఏం రేట్ అంటున్నారు?
పైన పత్తి పంట కూర్చో.
ఆరున్నర.
అర్థం కాలన్న.
ఏడు వేల ఐదు వందలు కదా మద్దతు ధర.
తెలుసా రమ్మన్నా సార్?
ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు అంతే. పెట్టుబడి వస్తుందా? ఏం పేరు? వెంకట్రావు. సారీ, పెట్టుబడి రావట్లేదు. మిర్చి ఏముంది? అప్పుడు మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు తొమ్మిది వేలు ఎనిమిది వేలు పోయేది కదా పత్తి పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం
అసలే విజయ్ బాబు ఆనందం పత్తి మార్కెట్ మొత్తం పడుతుంది.
ఎంత ఉంది అప్పుడు? పదివేలు పోయింది అప్పుడు. మరి ఇప్పుడు ఆరు వేలు తగ్గిపోయింది. ఏమనుకుంటున్నారు మరి రైతులు? అంతే. పెట్టుబడి డబ్బులు వచ్చాయా? రావా? వాళ్ళు పదిహేను వేలు ఇస్తామన్నారు, అడగాలి మీరు గట్టిగా. ఊర్లో వాళ్ళు మీతో చెప్పి ఓట్లు వేయించారు కదా, పదిహేను వేలు ఇస్తామని అన్నారు కదా, కౌలు రైతులకు కూడా ఇస్తామన్నారు. నీ కౌలు డబ్బులు కూడా రావాలి కదా రెండు ఎకరాలకు. అప్పుడు ఇస్తామన్నారు కదా కౌలుకు.
అనుకోని చేయాలి. కౌలు రైతులకు కూడా పెట్టుబడి సాయం చేస్తామని అన్నారు కదా, ఇవ్వట్లేదా? మరి ఏమనుకుంటున్నారు ఊర్లో అందరు? కష్టం అనుకుంటారు. మోసం చేసిందా? నమ్మించి మోసం. బాగా నష్టమైంది నీకు. మిర్చి ధర ఏం పోతుందట? నేను ఈ మధ్య లేదో అమ్ముతున్నారన్నారు. అప్పుడు ఇరవై రెండు పోయింది కదా, ఇరవై ఇరవై రెండు ఇరవై ఇరవై ఐదు పోయింది. ఇప్పుడు అది కూడా తగ్గింది మిర్చి. ఈ ప్రభుత్వం వచ్చాక ధరలు తగ్గుతున్నాయి, రైతులకు నష్టమవుతుంది. ఇంకెవరు రైతున్నారు ఇక్కడ? ఏం పేరు?
ముందుకే నారాయణ ముందుకెళ్ళి దిగు. హరీష్ వెనక నుంచి
జరగన్నా సీనన్న, జరగన్నా, చిన్న మాట్లాడదు ఎన్ని భాషలు.
ఆయన తలకాయ ఇక్కడ నుంచి పెట్టు అన్న, అగో ఇక్కడ నుంచి పెట్టు.
టేబుల్ టేబుల్ చూసుకో తమ్మి.
ఆయన ఆడే రావాలి. అది టేబుల్ అంతే ఉంది.
మంచిది. ఏం పాపం అమాలియా?
కమిషనర్ చుట్టూ కమిషనర్ చుట్టూ తిరగడే సరిపోతుంది. అది ఇంతవరకు డబ్బులు పాపం అన్నట్టు లేదండి. టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎంతో మంది ఆ వరద వచ్చి మునిగిపోయింది దానాయి ఇక్కడ రామన్నపేట దానే దానాయన కాలేజీ
మీ ఇంట్లో వరద వచ్చిందా? ఎక్కడ? రామన్నపేట, దానాయిగూడెం, పాలేరు నియోజకవర్గం. వరద డబ్బులు పడలేదు.
ఇంతవరకు వాళ్ళ మూడు నెలలు అయింది. అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఫస్ట్ లిస్ట్
ఏం పేరు నీ పేరు?
ఉపేందర్ అండి, దొంపకాయలు ఉపేందర్ గౌడ్.
ఉపేందర్. ఉపేందర్ గౌడ్. ఏమంటున్నారు అడిగితే మరి?
ఏమంటున్నారు, నెక్స్ట్ లిస్ట్ లో వస్తుంది అంటున్నారు. నేను దగ్గర తిప్పి తిప్పి తీసుకొచ్చేసి
ఇప్పుడు వరద వచ్చి మూడు నెలలు అయింది.
నేను మొన్న కూడా పోయినా మళ్ళీ కమిషనర్ గారి దగ్గరికి పోయి
మీ ఎమ్మెల్యే ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డిని అడగచ్చు కదా.
ఏం అడుగుతుంది సార్, ఇప్పుడు ఎన్నిసార్లు పోయినా కానీ అదే పరిస్థితి, ఎన్నిసార్లు పోయినా అదే వాళ్ళు కలుస్తారు.
ఆయన పెద్ద మంత్రి కదా.
లోన పోయి నేను ఎన్నోసార్లు అడిగినాం, అక్కడ కలవాలంటే అది పోయినా చెప్తారు.
నీ పేరేంటి?
నా పేరు వీర వెంకటే, వీర వెంకటే వీరే.
వీర వీరే వెంకటయ్య. మీ ఇల్లు మునిగిందా?
ఇంతవరకు వచ్చిన సగం మునిగింది.
డబ్బులు
కాపు కాలేదు, డబ్బులు కాలేదు, రాలేదు.
రాలేదు.
పైన ఉన్న వాళ్ళకి వచ్చినాయి, మళ్ళీ మా పక్కనే మాకు రాలేదు.
ఏమంటున్నారు అడిగితే? ఏ ఏ కాలనీ మీది?
మాది ఇక్కడ సారథి సారథి
శారది నగర్. మరి ఏమంటున్నారు అడిగితే?
అడిగి అడిగితే పడితే పడితే
నువ్వు పో, ముందు పోవు స్వామి.
ఎంతమందికి రాలేదు ఇంకా?
వందల మంది ఉన్నారు సార్ లైన్ లో, వందల మంది ఉన్నారు అక్కడ కమిషనర్ గారి దగ్గర.
మా బజార్ మా బజార్లో చాలా మంది రండి. మా బజార్లో ఒక పది మందికి రాలేదండి.
ఆ రోజుకి వందల మంది ఉన్నారు.
రోజుకు వందల మంది
సోమవారం నాడు మాత్రం ఒక వంద మంది ఉంటారు. ఏదో ఒక సమాధానం చెప్పండి, ఎంతసేపు ఉంటాం అది పరిస్థితి, అది పరిస్థితి.
పని చేసుకోవాలి కదా, బతకాలి కదా. సో ఉపేందర్ గౌడ్కు పడలేదు, వెంకటయ్యకు పడలేదు.
మా బజార్లో ఒక పది మందికి రాలేదండి.
మాది మాది సబ్ జైలు కూడా దగ్గరలోనే. మాది ఫస్ట్ ఉత్తమం దగ్గరలోనే ఎనిమిదో నెంబరు
సబ్ జైలుకు దగ్గర వీధియా?
ఎనిమిదో
డబ్బులు పడలేదు.
అది ఉంది కాబట్టి చెప్పుకోవాల్సి వస్తుంది.
మరి కొంతమంది కాంగ్రెస్ నాయకుల ఇళ్లలో ఒక ఇంట్లో ఇద్దరిద్దరికి ముగ్గురు ముగ్గురికి ఇచ్చిరట కదా,
ఎవరెవరు రాయించుకున్నారు ఏమో అర్థం కావట్లేదు కానీ మాకైతే
వాళ్ళు రాయించుకున్న వాళ్ళకి ఇచ్చారు, పైన ఉన్న వాళ్ళకి పడ్డ పడ్డాయి అంటే సార్. నా పైన ఉన్న వాళ్ళకి పడ్డాయి, మా కింద నీళ్ళు వచ్చిన వాళ్ళకి పడలేదు.
ఇప్పుడు బంతిలో వాళ్ళ పక్షం లాగా ఇప్పుడు మేం చేసి ఏం పాపం చేసింటారు, మాకు కూడా పడాలి కదా.
నీళ్ళు వచ్చిన వాళ్ళకి పడలేదు సార్.
నీళ్ళు వచ్చిన వాళ్ళకి పడలేదు,
పది పది మంది మా బజార్లో ఒక పది కుటుంబాలు పడలేదు ఇంతవరకు. ఇప్పుడు మూడు నెలలు కావచ్చు.
కొంతమందికి ఇచ్చి కొంతమందికి రాలేదు. మాట్లాడతాం,
బ్యాంకులలో పడ్డాయి కదా సార్, అవి కొంతమంది పడ్డాయి, కొంతమంది పడ్డాయి.
అడుగుతాం మీ గురించి తప్పకుండా మాట్లాడతాం. కార్యకర్తలు దయవుంచి ఎదుర్కొండండి.
అన్నా అన్నా ఇది ప్రైవేట్ వాళ్ళు అరవై ఆరు వందలు అడిగారు అన్న. సిక్స్టీ సిక్స్ దిన్నారా సిక్స్టీ సెవెన్.
అయిందా
నేను ఆగిన.
చూసారా?
చూసిపోయారు, ఏం మాట్లాడకుండా
ఏం రేట్
రేట్ ఏం అడుగుతారు?
కనీసం ఉండరా?
ఇది రండి అన్న, కొంచెం జరగన్నా, అర్థం.
జరగరాదు, మీరు జరుగుతుంటే మమ్మల్ని మాట్లాడి మీరు మాట్లాడారు.
పెట్టుబడి యాభై ఏడు యాభై వేలు యాభై వేలు రేటు కూడా ఆడిపోతే అమ్మపోతే వాడు ఇక్కడ పెట్టవాలి
ఇక్కడ సెంటర్ పెట్టు. మీరు అడిగి పోయారా సీసీఐకి? మొదటిసారా ఇంతకు ముందు తెచ్చారా?
మొత్తం ఇదే సార్.
ఒకటే పిక్.
ఐదు ఐదు క్వింటాలు వస్తుందండి, ఎనిమిది ఎకరాలు
ఎనిమిది ఎకరాలకు ఐదు క్వింటాలు.
వాళ్ళు వచ్చి ఆరు వేల ఐదు వందలు అని చెప్పారు రేటు.
ఆరు వేలు ఐదు వేలు కాదు సార్, ఆరు వేలు ఐదు వందలు కూడా పోతారు.
ఏం పేరు?
శంకర్ అండి,
వద్దు అక్కడ
శంకర్
శంకర్ చింతకుంది.
ఈ రుణమాఫీ కూడా పడలేదు సార్.
రుణమాఫీ కాలేదు,
రుణమాఫీ పడలేదండి. మా యాభై లక్ష రూపాయలు అడగ పడలేదు.
మీ ఆవిడ పేరు
మా యాభై పేరు నా పేరు మీద రెండు లక్షలు ఉంటే అసలు ఏమీ పడలేదు.
కేబుల్ చూసుకో గైస్, కేబుల్ చూసుకో.
రుణమాఫీ కాలేదు.
రుణమాఫీ లేదు, రైతు బంధు రాలేదు, ఏం రాలేదు.
పేరు చెప్పమ్మా, మీ ఆవిడ పేరు, నీ పేరు?
రమాదేవి
రమాదేవి నీ భార్య పేరు. ఏ ఊరు అన్నావు? చింత. ఏ మండలం?
రఘునాథపాలెం, రఘునాథపాలెం మండలం.
రైతు బంధు రాలేదు, రుణమాఫీ కాలేదు.
రాలేదు.
మరి ఎన్ని ఎన్ని ఎకరాలు పెట్టావు?
ఎనిమిది ఎకరాలు వేస్తుంది సార్. ఎకరానికి ఐదు క్వింటాలు ఎకరానికి ఐదు క్వింటాలు తొంభై ఆరు బస్తాలు వచ్చింది.
ఎకరా ఐదు క్వింటాలు. పెట్టుబడి ఎంత?
పెట్టుబడి ఎకరానికి యాభై వేలు
యాభై వేలు. పెట్టుబడి కూడా రావట్లేదు. రైతు బంధు పడ్డదా? ఏమంటున్నారు మరి?
రైతు బంధు అసలు వేస్తానంటారు,
పదిహేను వేలు ఇస్తామన్నారు కదా
పదిహేను ఏమి రావట్లేదు. మనకి ఏమి రాలేదు.
లాస్ట్ టైం. ఇంతకు ముందు పత్తేసేవాడు నువ్వు.
వేసాను.
అప్పుడు ఏం ధర వచ్చింది కేసీఆర్ గారు అన్నప్పుడు?
మంచి రేటు ఉంది.
ఏం రేటు ఉంది అప్పుడు?
ఇప్పుడు ఎనిమిది వేలు ఎనిమిదిన్నర పోయిందండి.
ఎనిమిది వేలు ఏడు వేలున్నర కేసీఆర్ గారు అన్నప్పుడు వచ్చింది. అప్పుడు రైతు బంధు పడ
అప్పుడు రైతు బంధు వచ్చింది మంచిగా.
సో ఇప్పుడు రైతు బంధు పడతలేదు, ధర రావట్లేదు.
వెయ్యి రావట్లేదు, రేటు పోయింది. ఆ సీసీ కాడికి పోతే కూడా అడగట్లేదు. భూమి ఉన్నా కానీ తీసుకోవట్లేదు. అందువల్ల
ఇక్కడ వస్తే ఆరు వేల ఐదు వందలు అన్నారు.
ఆరు వేల ఐదు వందలు కూడా అడగట్లేదు.
రుణమాఫీ గురించి పోయి అడిగితే ఏమంటున్నారు?
ఏమంటారంటే పేరు మీద ఇద్దరి పేరు మీద ఇద్దరికి లింక్ పెడతారు.
భార్యాభర్తలకు లింక్ పెడుతుంది, రేషన్ కార్డుకు ఒకరికే అంటున్నారా?
ఆ లింక్ పెట్టి
బీటీ కట్టమంటున్నారా?
అది కట్టమంటారు. అసలు కావట్లేదండి ప్రాసెస్. తర్వాత చూద్దాం,
చూద్దాంలే అంటున్నారు.
ఓ సంవత్సరం ఆగాలి, సంవత్సరం
రుణమాఫీ కోసం ఇంకో సంవత్సరం ఆగండి అంటున్నారా? ఎవరిని అడిగావు?
ఇక్కడ మా అరగనాపాలెం రైతు వేదిక
రైతు వేదిక దగ్గరకు అడిగితే ఒక సంవత్సరం ఆగండి అన్నారు. మీ ధర రావట్లేదని మీ గురించే వచ్చాం మేము తెలుసుకుందామని. కనీసం మద్దతు ధర ఏడు వేల ఐదు వందలు ఉంది, ఆ ధరన్న మీకు రావాలి అని మేము మీ గురించి అడగడం కోసం వచ్చాము.
కేబుల్ చూసుకో.
పడ్డాయా? వరద నమస్కారం. మీకు చీరలు వచ్చాయా? బతుకమ్మ చీరలు వచ్చినాయా? బతుకమ్మ చీరలు అంతేనా?
నుంచి రావనా? రెండు వేల ఐదు
అప్పుడు ఆ రెండు చీరలు ఇస్తాము, ఐదు వందలు ఇస్తామన్నారు. అమ్మా,
నిజావనా?
బతుకమ్మ చీరలు బంద్ అయినాయి. నీకు రెండు వేల ఐదు వందలు రావాలి కదా మహిళలకు. ఎప్పుడు ఇస్తారట రెండు వేల ఐదు వందలు? రెండు వేల ఐదు వందలు ఇస్తాం ప్రతి మహాలక్ష్మి అన్నారు కదా, మహాలక్ష్మి డబ్బులు రాలేదు. వాడట్లేదు. మహాలక్ష్మి కోసమే కొట్లాడుతున్నాం. మీ అందరికీ రెండు వేల ఐదు వందలు ఇవ్వాలి అని రేపు అసెంబ్లీ స్టార్ట్ అవుతుందట. మీ గురించి గట్టిగా అసెంబ్లీలో రెండు వేల ఐదు వందలు ఇవ్వాలి మహిళలకు మాట ఇచ్చారని అడుగుతాం. ఆడపిల్లలు ఉన్నారు కదా, స్కూటీలు వచ్చినాయా?
రైతు బంధు లేదు కానీ ఇంకా స్కూటీ రైతు బంధు లేదు. అవును మరి స్కూటీ.